ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఋషికేశ్ ప్యాలెస్ని ఏం చేస్తారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఆ ప్యాలెస్ని ప్రజల ఉపయోగార్థం, రాష్ట్ర ఆర్థికంగా కాస్త పురోభివృద్ధి చెందటం కోసం తన తెలివితేటలు ఉపయోగించి ఆ ప్యాలెస్ని ఏ విధంగా ప్రజలకు అంకితం చేస్తారు, రాష్ట్ర ప్రజలకు అంకితం చేస్తారు అనే విషయంలో జనం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వ హయాంలో 500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి నిబంధనలన్నింటినీ తొంగలో తొక్కేసి ఆయన వ్యక్తిగత అభిరుచికి అనుగుణంగా ఆయనకి ఇష్టం వచ్చిన రీతిలో ఆయనకి టేస్ట్కి తగ్గట్లుగా డబ్బు విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా 500 కోట్ల రూపాయలు ప్రజాధనంతో విలాసవంతమైనటువంటి రాజభవనం కట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. చాలామంది చెప్తున్నారు, మొన్న ఒక మీడియా మిత్రుడు అంటున్నాడు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన కాదు, అతను శ్రీమతి ఎవరైతే ఉన్నారో శ్రీమతి వైఎస్ భారతి మేడం గారు, ఆమె ఒక కోరిక కోరారు, ఈ సాగర్ తీరంలో నాకు ఒక మంచి గెస్ట్ హౌస్ కావాలని కోరితే ఆ కోరికకి గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారని చెప్పేసి ఏదో ఒక అతను చెప్తుంటే అది అక్కడక్కడ వైరల్ అవుతూ ఉంది. మరి అందులో మరి వాస్తవం ఎంతో, అది ప్రచారం ఎంత అనేది మనకైతే తెలియదు. కొంతమంది అంటారు ఏదో స్మగుళ్ళు గోల్డ్ కోసం స్వతహాగా ఇతను వ్యాపారవేత్త కాబట్టి ఆ సాగర్ తీరానికి దగ్గరలో ఒక స్మగ్లింగ్ స్థావరాన్ని ఏర్పాటు చేసి కొన్ని కొన్ని వస్తువులను స్మగుల్ చేయాలని చెప్పేసి కట్టారని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. సో రకరకాల రకరకాల ట్రోల్స్ జరుగుతున్న నేపథ్యంలో గవర్నమెంట్ మారిపోయింది, chandrababu naidu గారి చేతిలోకి వచ్చేసింది. ఇప్పుడు ఆ ప్యాలెస్ని ఏం చేయాలన్నా chandrababu naidu గారి ఇష్టం, ఆయన ఎలాగైనా ఆ ప్యాలెస్ని మలుచుకోవచ్చు, ఏ విధంగా అయినా మలుచుకోవచ్చు. అయితే ఈయన ఆలోచన డిఫరెంట్గా ఉంటాడు. chandrababu naidu గారి ఆలోచన ఎప్పుడు కూడా ఆ పార్టీ, ఆ ప్రభుత్వం ప్రజల్లో కీర్తి పెరుగుతూ ఉండాలి, ఎక్కడో కూడా బ్యాడ్ అవ్వకూడదు, ఆర్థికంగా ఇవాళ కాకుండా రేపైనా ఆర్థిక ఫలాలు దాని నుంచి రావాలి అనే దూరదృష్టితో ఈయన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. అందులో భాగంగానే ఆయన ప్యాలెస్ని ఏం చేద్దాం అనుకుంటున్నాడంటే, tata groups వాళ్ళు కొంతమంది ఇతన్ని అడిగారట, మీరు ప్యాలెస్ కానీ లీజుకి ఇస్తే మాకు ఇవ్వండి, మాకు కొన్ని స్టార్ హోటల్స్ ఉన్నాయి మొత్తం భారతదేశం మొత్తం మీద, ఇక్కడ కూడా ఒక స్టార్ హోటల్ పెడతాం, మీకు లీజు ఎంతైతే అంత మేము లీజు చెల్లించుకుంటాం అని చెప్పేసి వాళ్ళంటే ఇతను ఆలోచనలో పడ్డాడు. ఓకే, ఇదేదో ప్రపోజల్ బాగానే ఉంది, వాళ్ళు ఇచ్చే లీజు సొమ్ముతో అన్న క్యాంటీన్కి ఖర్చు పెడదాం, పేదవాడికి ఆహారాన్ని పెడదాం ఆ సొమ్ముతోటి. దానికి తోడు ఈ మధ్యకాలంలో ఆళ్ళ ఏళ్ళు కూడా అన్నా క్యాంటీన్ విరాళాలు ఇస్తూ ఉన్నారు. ఈ డబ్బు ఆ డబ్బు పెడితే రాష్ట్రం మీద ఎటువంటి ఆర్థిక భారం పడకుండా అన్నా క్యాంటీన్ నిర్వహణ మనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇందులో ఇంకో చిత్రమైనటువంటి ఒక దరఖాస్తు chandrababu naidu గారికి అందిందంట. అదేంటంటే తీహార్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నటువంటి sukhesh అనే యువకుడు ఇతనికి దరఖాస్తు పెట్టుకున్నాడట. ఏమని? సార్, నాకు కూడా అవకాశం ఉంటే ఆ ప్యాలెస్ని, ఋషికొండలో కట్టేటువంటి ప్యాలెస్ని నాకు లీజుకి ఇవ్వండి, మార్కెట్ రేటు మీద 20% ఎక్సెస్ చేసి నేను మీకు లీజుకి ఇస్తాను. నేను గతంలో స్టార్ హోటల్స్ బిజినెస్ చేశాను, నాకు మంచి అనుభవం ఉంది, ఇప్పుడు కూడా నా హోటల్స్ ఉన్నాయి, లాభసాటిగా ఉన్నాయి అన్ని హోటల్స్ కూడా. నేను స్వతహాగా వైజాగ్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిని, నా బాల్యం అంతా వైజాగ్లోనే గడిచింది. అక్కడ నాకు ఆ ప్రాంతం మీద నాకు చాలా పూర్తిగా పట్టుంది కాబట్టి నేను సక్సెస్ఫుల్గా బిజినెస్ని చేసుకోగలుగుతాను. సో నాకు ఆ హోటల్ నాకు లీజుకి ఇవ్వండి, అందరి మీద ఎక్కువ లీజు మీకు ఇస్తా అని చెప్పేసి ఒక ఆఫర్ పెట్టి ఒక దరఖాస్తు, ఒక తీహార్ జైల్లో శిక్ష అనిపిస్తున్న యువకుడు దరఖాస్తు చేసుకోవటం చాలామందికి ఆశ్చర్యాన్ని గురిచేస్తూ ఉంది. సో ఇవి ప్రపోజల్స్. మరి ఈ ప్రపోజల్స్లో మరి ఈయన దేనైనా ఓకే చేస్తారా, లేకపోతే ఈ రెండు కాకుండా ఇతరత్ర ఏదైనా మార్గం ద్వారా ఆదాయ మార్గాన్ని వచ్చే మరొక మార్గాన్ని ఈయన ఎంచుకుని ఈ ప్యాలెస్ని వాళ్ళకి ఇస్తారన్నది మనం వేచి చూడాలి. Thank you.